ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఇసుక పడవ కార్మికులకు జీవనం పడకేసింది. గోదావరి వరద పేరుతో నిలిచిపోయిన బోట్ మ్యాన్ సొసైటీల ఇసుక ర్యాంపులు నేటికీ తెరుచుకోలేదు. దీంతో వేలాది కార్మికుల జీవితాలు రోడ్డున పడ్డాయి. చేతిలో చిల్లి గవ్వలేక కాలే కడుపులతో ప్రభుత్వ అనుమతుల కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు.
జూన్ రెండో వారం నుంచి గోదావరికి వరదలు వచ్చాయి. దీంతో బోట్మెన్ సొసైటీలు ఇసుక ర్యాంపులను అర్ధాంతరంగా నిలిపివేశారు. వంద రోజులు గడుస్తున్నా నేటికీ ఇంకా తెరుచుకోలేదు. ఈ నెల రెండో వారం నుంచి గోదావరి వరదలు తగ్గిపోయి సాధారణ స్థితికి వచ్చాయి. అయినా అధికారులు ఏమాత్రం స్పందించడం లేదు. తూర్పుగోదావరి జిల్లాలో ఐదు వందల వరకు బోట్మెన్ సొసైటీలు ఉన్నాయి. మూతబడిన ఈ సొసైటీలు ఇప్పటికీ తెరుచుకోలేదు. వీటిపై ఆధారపడి బతుకుతున్న సుమారు ఐదు వేల మంది కార్మికులు రోడ్డున పడ్డారు. గోదావరి నీటిలో మునిగి ఇసుక తీసి పడవల్లో వేసుకుని ఒడ్డుకు చేర్చి తర్వాత లారీల్లో ఎగుమతి చేస్తారు. వీరికి మరో పని చేతకాక గోదావరి ఎప్పుడు శాంతిస్తుందా, మళ్లీ ఎప్పుడు ఇసుక ర్యాంపులు తెరవడానికి అనుమతిస్తారా అని ఎదురు చూస్తున్నారు. రోజు తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఒంటి గంట వరకు ఇసుక తవ్వుతారు. ఇలా కష్టపడితే దక్కేది కేవలం ఐదు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు మాత్రమే. అయితే ఇప్పుడు ర్యాంపులు తెరుచుకోకపోవడంతో ఉపాధికి దూరమయ్యారు. ప్రస్తుతం గోదావరి తగ్గుముఖం పట్టింది. అయినా ఇంకా అనుమతులు మాత్రం రాలేదు.
దాదాపుగా ముప్పై ఐదు రోజులు బట్టి పడవలు తీయించట్లేదండి. నిలుపుదల చేసేసారు, పడవలు తిప్పడానికి వీల్లేదని. ముప్పై ఐదు రోజులు బట్టి తొంభై పడవలు ఉన్నాయండి మా ర్యాంపులోని, వాడపల్లి ర్యాంపులో. తొంభై పడవల మీద పడవకు పది మంది చొప్పున తొమ్మిది వందల మంది పడవ పడవల మీద పనిచేసే కార్మికులు, వాళ్ళతో పాటు లారీ యజమానులు, ఇతరత్ర లెక్కేసుకుంటే దాదాపుగా పన్నెండు వందల మంది కార్మికులు నష్టపోయారండి కూలి కూలి పనులు లేకుండా.
కొవ్వూరు, తాళ్లపూడి, సీతానగరం, రాజమండ్రి రూరల్ మండలాల్లో సుమారు ఐదు వందల పడవలు ఉన్నాయి. వీటిలో స్థానికులతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన కార్మికులు కూడా పనిచేస్తూ ఉంటారు. ప్రస్తుతం పనులు లేక వారంతా పస్తులతో కాలం గడుపుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ర్యాంప్ ఆగవద్దు మన మగాల్లో మా కూలి పనులకి ఇబ్బంది అయిందండి. ఇసుక టాకులు ఎత్తేసి వాడి ర్యాంప్ ఆపేశారండి. కొంతమంది జనం ఉపాధి లేదండి. చాలా మటుకి జనం నలిగిపోతున్నారు.
బోట్మెన్ సొసైటీలకు సంబంధించి ఇసుక ర్యాంపులు అక్టోబర్ పదిహేను వరకు తెరుచుకునే అవకాశం లేదు. ఈ మేరకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అంతవరకు ఉపాధి కోసం పడవ కార్మికులు ఎదురుచూస్తూ ఉండాల్సిందే.